Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావాలు కలుగును గాక. ప్రియదైవ జన్మ, దేవుడు మరొక నూతన దినాన్ని ఇచ్చి ఈరోజు ఉదయకాల ధ్యానం చేయడానికి కృప చూపించిన దేవుని వందనాలు చెల్లిస్తూ రండి ప్రియదైవ జన్మ, ఒక వాక్యాన్ని చదువుకొని మనము ఈ ఉదయకాల ధ్యానాన్ని ధ్యానం చేద్దాం. అపోస్తుల కార్యాలు 20 అధ్యాయం 7వ వచనాన్ని చదువుకుందాం. ఆదివారము మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు పౌలు మరునాడు వెళ్ళనయుండి వారితో ప్రసంగించుచు అర్ధరాత్రి వరకు విస్తరించి మాట్లాడుచుండెను. ప్రార్థన. పరిశుద్ధుడు ప్రేమగల తండ్రి, స్తోత్రాలు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. చదవబడిన వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. క్రీస్తు ప్రభునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుని ప్రజలారా, జాగ్రత్తగా మనం ప్రభురాత్రి భోజనం గురించి మనము ధ్యానం చేస్తూ వచ్చాము. గడిచినటువంటి రోజుల్లో దేవుడు ప్రభురాత్రి భోజనం ద్వారా 6 ఆశీర్వాదాలు మనకు సిద్ధపరిచి ఉంచాడని మనం ధ్యానం చేస్తూ వచ్చాము. అయితే ఈ ఆశీర్వాదాలు పొందడానికి ప్రభు బలను మనం అలా పాటించితే వచ్చే లాభాల గురించి మాట్లాడాం. ఇప్పుడు మనం ఏం ధ్యానించబోతున్నామంటే, ఎప్పుడెప్పుడు పాటించాలి, ఎప్పుడు పాటించాలి, ఏ రోజు పాటించాలి అనే అంశం మీద ధ్యానం చేయబోతున్నాం. ఇప్పుడు మరో ప్రశ్నకు మనము జవాబు చెప్పుకోవాలి. అదేంటంటే, ఈ ఆశీర్వాదకరమైనటువంటి సంస్కరణలో ఎప్పుడు మనము ప్రభు బలలో పాలుపొందులు పొందాలి అనే ఈ ప్రశ్నకు మనము జవాబును జాగ్రత్తగా ఆలోచిస్తే, ఇంకొక ప్రశ్న కూడా మీ ముందు ఉంచాలని మరి ఇంకొక ప్రశ్న మీ ముందు ఉంచాలని నేను ఆశపడుతున్నాను. ఏంటి ఆ ప్రశ్న అంటే, మనము ఎన్ని రోజులకు ఒకసారి స్నానము చేస్తే మంచిది? మనం ఎన్ని రోజులకు ఒకసారి స్నానం చేస్తే మంచిది? రోజు స్నానం చేస్తే మంచిదా, లేదంటే రోజుకు ఒకసారి స్నానం చేస్తే మంచిదా?
లేదా నెలకొకసారి స్నానం చేస్తే మంచిదా? లేక సంవత్సరానికి ఒకసారి స్నానం చేస్తే సరిపోతుందా? ఒకసారి ఆలోచించండి. ఎలా చేస్తే స్నానము మన ఒంటికి, భౌతిక శరీరానికి ఎలా స్నానం చేస్తే మంచిదో ఒకసారి ఆలోచించండి. ఒకవేళ ఎవరైనా సంవత్సరానికి ఒకసారి స్నానం చేస్తే అర్జెంటుగా పోలీసులు వచ్చి వాళ్ళని అరెస్ట్ చేస్తారు. ఏమండి, రోజు స్నానం చేయాలని ఏ దేశ చట్టమైనా అది నిర్ణయించింది. అయితే రోజు స్నానం చేయని వ్యక్తికి ఆరోగ్యం ఉండదు. అతడి శరీరం అంతా ఏమవుతుందంటే దుర్వాసన కొడుతుంది, దుర్వాసన వస్తుంది. అతడి స్నేహితులతో కూడా సరిగా ఉండలేడు, తన స్నేహితులు మాట్లాడలేరు. అదొక రకమైనటువంటి దుర్గంధము, వాసన. అరే బాబు ఎల్లరా, నీ దగ్గర వాసన వస్తుందని చెబుతారు. అలాగే ప్రభురాత్రి భోజనము నిర్లక్ష్యం చేసే వాళ్ళు కూడా తమ ఆత్మీయ స్థితి నిర్లక్ష్యం చేస్తున్నారన్నమాట. ఒకవేళ మనము ప్రతి ఆదివారం ప్రభురాత్రి భోజనం తీసుకున్నాం అనుకోండి, ఒక్క వారం రోజులు పాపాలను ఒప్పుకొని మనం యేసు రక్తంలో స్నానం చేయాల్సి వస్తుంది కదా. అలా కాకుండా నెల రోజుల తర్వాత మన ప్రభు బలలో పాలుపంపులు పొందితే 30 రోజులు పాపాలను ఒప్పుకునే అవకాశం ఉందా? గుర్తుంటుందా? జ్ఞాపకం ఉంటుందా? ఆలోచించాలి. 6 రోజులు పాపాలు గుర్తుంటాయా, లేకపోతే 30 రోజులు పాపాలు గుర్తుంటాయా? అది కూడా దేవుణ్ణి ప్రేమించే విశ్వాసులు ఆలోచించాలి. ఇప్పుడు 6 దినాలు జ్ఞాపకం పెట్టుకొని అవి దేవుని సన్నిధికి తీసుకొచ్చి వాటిని గూర్చి ఎవరమంతా దేవునికి చెప్పుకొని వాటిని యేసు రక్తం ద్వారా వదిలించుకొని అది సాధ్యమంటారా? 30 రోజులకు 24 గంటల రోజుకు ఊహల్లోనూ క్రియల్లోనూ పాపాలు చేస్తూ అవి గుర్తుంచుకోవటము సాధ్యమా? ఒకసారి ఆలోచించాలి. ఆలోచించి క్రైస్తవ భక్తులందరూ ఈ విషయంలో సీరియస్గా తీసుకోవాలి. ఏమండి, ఏది సాధ్యం?
ఏది సులభం అంటారో ఒకసారి ఆలోచించండి. 6 రోజులు పాపాలు ఒప్పుకోవటం సులభమా, లేక 30 రోజులు పాపాలు ఒప్పుకోవటము సులభమా? నెల రోజుల పాపాలు ఒప్పుకుని కడుక్కోవాలంటే అన్నీ గుర్తుకు రానే రావు, జ్ఞాపక శక్తిలోకి అవి రావు. జ్ఞాపక శక్తిలో వస్తాయంటారా? ఎందుకంటే గంటలో మాట్లాడింది మర్చిపోతుంటారు చాలామంది. అయ్యో ఏదో చెప్పాలనుకున్నాను మర్చిపోయాను అనుకుంటుంటారు కదండి. ఆ తర్వాత జ్ఞాపకం చేసుకోవాలనుకుంటారు కానీ అవి మర్చిపోతారు. మనం ఒప్పుకోవాలనే ఆ ఒప్పుకునే పాపాలు కడుగుకోకుండా, క్షమించబడకుండా మనలో ఉండిపోతాయి. ఏది ఒప్పుకోకుండా మర్చిపోతే ఉండిపోతాయి. నెల రోజుల పాపాలను మనము సరిగ్గా ఒప్పుకొని కడుగు కావటము ఇంత కష్టమైతే, ఇంకా సంవత్సరమంతా చేసినటువంటి పాపాలను మనము ఒకేసారి ఎలా ఒప్పుకోగలమో ఒక్కసారి ఆలోచించి, ఎలా శుద్ధి చేసుకోగలమో ఆలోచించండి. కనుక నెలకొకసారి, సంవత్సరానికి ఒకసారి ప్రభు బల్లను సమీపించేవారు అయోగ్యంగా పాలు పొందే అవకాశమే ఎక్కువ మనకు కనబడుతుంది. తద్వారా శిక్షకు గురి కావడమే తప్ప ఆశీర్వాదింపబడము. ఈ విషయాన్ని సీరియస్గా తీసుకోవాలి. అందుకే విశ్వాసం సాధ్యమైనంత తరచుగా ప్రభు బల్లలో పాలు పొందాలి. ఒక విశ్వాసి ప్రభురాత్రి భోజనము ఆచరించే ఈ 2 దినాల మధ్య ఎంత తక్కువ ఈ సమయంలో ఉంటే అంత తక్కువ దేవుని సన్నిధిలో సమయాన్ని తగ్గించుకొని 2 రోజులకు ఒకసారి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ తప్పులు ఒప్పుకుంటే చాలా మంచిది. అందుకే శనివారం విజ్ఞాపన సిద్ధపాటు కూటం పెట్టి వాక్యం ఉదక స్నానం చేసుకొని ఆదివారం పునరుద్ధాన దినం ప్రభుబలు తీసుకుంటుంటాం. విశ్వాసి పరీక్షించుకోవాల్సినటువంటి అంతర్గత ఆ మనస్సాక్షిని బట్టి మనం ఖచ్చితంగా పరీక్షించుకోవాలి. ఒకవేళ దేవుని వాక్యములన్నీ దేవుని వాక్యమని అనుమతిస్తే ప్రతిరోజు పాలు పొందితే మంచిది. దేవుని వాక్యం అనుమతిస్తే ప్రతిరోజు పాలు పొందితే మంచిది ప్రియాదైవ జన్మ. అయితే మనం ఆధ్యాత్మికంగా ఎదగాలి. ఆధ్యాత్మిక వ్యవహారాలలో చేసినటువంటి ఆదిమ అపోస్తులు చూపినటువంటి మాదిరిని అనుసరించి మాత్రమే మనం చేయాలని, అపోస్తులు చేయని పని తమ ప్రవర్తనలో మాదిరిగా చూపని పని మనము చేయడానికి మనకు అధికారము లేదు. ఆదిమ అపోస్తులు ప్రతిరోజు రొట్టె విరిచినట్లు లేఖనాల్లో ఎక్కడా రాయబడలేదు. మరైతే అపోస్తుల విషయంలో చూపని మాదిరి ఏమిటి అంటే, అపోస్తులు చేసినటువంటి ఆ యొక్క కార్యక్రమం ప్రభురాత్రి భోజనాన్ని ఎప్పుడు భుజించారు? ఈ ప్రశ్నకు ముక్కుసూటిగా జవాబిస్తున్నటువంటి ఒకే లేఖనము మనం చదువుకున్నటువంటి అపోస్తుల కార్యాలు 20 అధ్యాయం 7వ వచనంలో, ఆదివారము రొట్టె విరుచుటకు మేము కూడినప్పుడు అని లూకా సాక్ష్యం ఇస్తున్నాడు. ఆ మాటలు జాగ్రత్తగా మనం గమనించి ధ్యానించినప్పుడు, ఆదివారము కూడుకున్నప్పుడు మేము రొట్టె విరుచుటకు కూడుకుంటిమి అని లూకా చెప్పడము, ఏమండి, లూకా చెప్పడము లేదు. ఆదివార దినాన ఇంకొక విషయాన్ని, ఆదివారము కూడుకున్నప్పుడు మేము రొట్టె విరుచుటకు పూనుకుంటిమి అని లూకా చెప్పట్లేదు. అర్థమైందా? ఆదివారము మేము కూడుకున్నప్పుడు రొట్టె విరచటానికి కూడుకోలేదు అంటున్నాడు. మరి దేనికి కూడుకున్నాడంటే, ఆదివార దినాన అయ్యే ఆ తీరిని వారు ఏం చేస్తారంటే, ప్రార్థన కూటం పెట్టుకొని మనము ఎలాగా కూడుకున్నాము కదా అని రొట్టె విరిచే కార్యక్రమానికి వారు పూనుకోలేదు, ఉపక్రమించలేదు. అయితే ఎలాగంటే, అసలు ఆదివార దినాన వారు జరిపినటువంటి సమావేశమే ముఖ్య ఉద్దేశం ఏంటంటే రొట్టె విరుచుట, రొట్టె విరుచుట అంటూ ఆదివారము రొట్టె విరుచుటకు మేము కూడినప్పుడు అంటున్నాడు లూకా భక్తుడు. అంటే ఆదివారం కూడింది రొట్టె విరుచుటకు. ఆ రొట్టె విరుచటానికి కూడినప్పుడు ఉపదేశము, వాక్యదూతక స్నానము, ఆ తర్వాత పాపాలు ఒప్పుకోవటము, దేవునితో నిబంధన చేసుకునే కార్యక్రమాన్ని అక్కడ జరిపారు అని లేఖనము సాక్ష్యం ఇస్తుంది. కాబట్టి ప్రియ దైవజన్మ, ఆ సమాజ కూటము జరిపారు కానీ ఆ రొట్టె విరిచి ఉపదేశము గనుక వారికి ఒకవేళ లేకపోయి ఉంటే అసలు ఆ రోజున ఆదివార దినాన కూడటము జరిగేదే కాదు. రొట్టె విరిచే కార్యక్రమాలకు లేకపోతే ఆదివార దినాన వాళ్ళు కూడుకుండేది, ఆ కూడటం జరిగేది కాదు. కాబట్టి వారు అన్నమాట ఏంటంటే, మేము ఆదివారము సమాజ కూటాలను దేనికి జరుపుకున్నామంటే రొట్టె విరవటానికే అని. ఏమండి, సమాజ కూటాలు నిర్వహించుకొని ప్రభురాత్రి భోజనము కార్యక్రమాన్ని లేకుండా విశ్వాసము ఆదివారము కూటాలు జరుపుకోవటం వ్యర్థమేనండి. ప్రభు బల్ల లేకుండా ఆదివారం కూటాలు జరుపుకోవటం వ్యర్థమే. అసలు ఆదివారం సమాజ కూటాలు రొట్టె విరుచుటకు మాత్రమే మేము కూడుకున్నాము అని, ఇది దేవుని చిత్తం అని అపోస్తలులు చూపినటువంటి మాదిరి. మరొక కారణాన్ని బట్టి కూడా ఆదివారము రొట్టె విరటము, సమాజంగా వారు కూడుకోవటము, అసలు మనము రొట్టె విరటము ద్వారా మన చుట్టూ ఉన్నటువంటి సాధారణ మానవ సమాజానికి ప్రభు మరణాన్ని గురించి మనము ప్రచురపరుస్తున్నాము అని పౌలు భక్తుడు ఒక్కానించి చెబుతున్నాడు. మొదటి కొరింథీ పత్రిక 11వ అధ్యాయము 26వ వచనంలో ఏమని చెబుతున్నాడంటే, మనము రొట్టె విరుచుట ద్వారా మన చుట్టూన్నటువంటి సమాజానికి, ప్రభు మరణాన్ని గురించి ప్రచురపరుస్తున్నాము అంటాడు పౌలు భక్తుడు. ఏమండి, ప్రభు మరణాన్ని గురించి ఇతరులకు బాహాటంగా తెలియజేయటానికి మనము ఆ ప్రభురాత్రి భోజన కార్యక్రమాన్ని జరిపిస్తున్నాము అని పౌలు భక్తుడు స్పష్టంగా మనకు నేర్పిస్తున్నటువంటి మాట. జరుపుతున్నటువంటి ఆ ప్రభు మరణాన్ని గురించి, ఆ ప్రభువును ప్రచురించటము, ఆ పునరుద్ధానం గురించి, ఆ పునరుద్ధానము ఆదివారము యేసుప్రభు లేచాడని, ఇది పునరుద్ధాన దినము అని చెప్పటానికి వారు ఆదివారమే రొట్టె విరిచి ఆ కార్యక్రమాన్ని జరిపించారు అనేది మనకు స్పష్టమైనటువంటి వివరణిస్తుంది లేఖనము. కనుక ప్రియాదయజన్మ, మనము చేయవలసిన పని ఏంటంటే రొట్టె విరచడానికి కూడాలి. ఏమండి, ఆ ఆదివారము పునరుద్ధాన దినాన్ని ప్రకటించడానికి, యేసుప్రభు లేచాడు, మృత్యుంజయ లేచని చెప్పడానికి, మరి 6 దినాల్లో మన ప్రయాణాలు, మన తలంపులు, ఊహగానాలు అన్నిటిని ఒప్పుకోవటానికి 6 దినాలకు సరిపోవాలి. ఆ తర్వాత మరణాన్ని ప్రచురము చేయాలి అని లేఖనం సాక్ష్యం ఇస్తుంది. ఇది మరి ఎప్పుడు పాటించాలి అంటే ఖచ్చితంగా ఆదివారం పాటించాలని లేఖనం సాక్ష్యం ఇస్తుంది. ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, స్తోత్రాలు, కృతజ్ఞతలు. ఇతబడిన వాక్యం ఫలింపు చేసి మహిమ పొందమని యేసునామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.